హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే నాకైతే ఒక లోడ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్, వాటర్ ప్లాంట్ లోడ్. ఇది వచ్చేసి మనకు సికింద్రాబాద్లో లోడ్ అయితే అయింది. సికింద్రాబాద్ నుంచి మనకు యాదగిరిగుట్ట దగ్గరలో అయితే ఇది అన్లోడింగ్ పాయింట్ అండి. ఇది ఎప్పుడు తీసుకెళ్లే వాటర్ ప్లాంట్ అయితే చిన్నది. ఇది ఎప్పుడైనా 1000 పాయింట్ తీసుకెళ్తాను కదా. ఇదైతే ఇది 500 lph అంటారు ఇది. ఇంకోటి ఏంటంటే వాళ్ళకు ట్యాంక్ అనేది ప్లాస్టిక్ ట్యాంక్ అనేది వద్దంట వాళ్ళకు. ఎస్ఎస్ ట్యాంక్ అయితే వేసుకున్నా. మిగతా దాంతోపాటు మిగతా సామాన్లు అయితే వస్తాయి. ఆ సామాన్లు ఏందని నేను చూపిస్తారండి. చూసిరు కదా, ఇది ఎస్ఎస్ ట్యాంక్ అండి. ఇది 1000 లీటర్ ట్యాంక్. ఇది యాస్టీస్ దానికి వచ్చినట్టే వస్తాయి మీటర్లు అయితే సేమ్. 2 కార్బన్ బ్యాగులు, 2 శాండ్ బ్యాగులు, ఇక్కడ ఒకటి హౌసింగ్ ఒకటి, మెమరీన్ ఒకటి, వెజిల్స్ 2, మోటార్ ఒకటి, పంప్ ఒకటి, సేమ్ యాస్టీ ఇలాగే ఉంటాయండి, ఇలాగే వస్తాయి. ఇప్పుడు నేను ప్రస్తుతానికైతే లోడ్ వేసుకొని ఇక్కడ గట్కేసరి దగ్గరికి అయితే వచ్చానండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి narsimha truck and vlogs. Friends, మీరైతే ఎప్పుడు ఇలాగే నన్ను అయితే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. బాయ్. మరి ఈ రోజుతో అయితే ఇదే వ్లాగ్ అండి, చిన్న వ్లాగు. పెద్ద వీడియోలు అయితే, పెద్ద వ్లాగ్స్ అయితే, లెంత్ వీడియోలు అయితే తీయట్లేదండి. ఎందుకంటే అవి ముందు ముందు నేను తీస్తాను, మంచి వీడియోలు తీస్తాను కొంచెం.